Welcome to Bird Media. నేను వైష్ణవి. రెండు వేల ఇరవై ఆరు నాటికి దేశంలో మావోయిస్టులను నిర్మూలిస్తామని కేంద్రం ప్రకటించింది. అయితే ఇప్పుడు రాష్ట్ర సాయుధ దళాలు చురుగ్గా అడవుల్లోకి వెళ్ళి వరుసగా ఎన్కౌంటర్లు జరుపుతూ వస్తున్నాయి. మరి మరోవైపు maoist నేతలు కూడా చేతులెత్తేస్తున్నారు. ఆయుధాలు విడిచిపెట్టేందుకు మేం రెడీ, మా పార్టీ సిద్ధమైందని చెప్తున్నారు. అయితే ఇప్పుడు మారిన ప్రపంచ దేశ పరిస్థితుల దృష్ట్యా ఆయుధాలను విడిచిపెట్టి ప్రధాన స్రవంతిలో చేరాలని ప్రధాని మోదీ, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా, ఇంకా సీనియర్ పోలీస్ అధికారులు నిరంతరం చేసిన అభ్యర్థనల దృష్ట్యానే తమ పార్టీ ఆయుధాల్ని వదులుకోవాలని నిర్ణయించుకుంటుందని ఆ పార్టీ నేత అభయ్ పేరుతో ఒక లేఖ విడుదలైంది. అయితే సాయుధ పోరాటానికి తాత్కాలిక విరమణ ప్రకటించాలని తమ పార్టీ నిర్ణయించుకుంటుందని అందులో కూడా పేర్కొన్నారు. ఇక భవిష్యత్తులో ప్రజా సమస్యలపై అన్ని రాజకీయ పార్టీలు పోరాడుతున్న సంస్థలతో వీలైనంత వరకు కలిసి పోరాడతామని కూడా వివరించారు ఆ లేఖలో. మరి ఈ అంశంపై కేంద్ర హోంశాఖ మంత్రితో లేదా ఆయన నియమించిన వ్యక్తులతో లేకపోతే ప్రతినిధులతో చర్చలు జరిపేందుకు మేము సిద్ధంగా ఉన్నామని తెలిపారు. మారిన తమ పార్టీ అభిప్రాయం గురించి పార్టీకి తెలియటం తమ బాధ్యత అని, పార్టీలో ఈ అంశాన్ని అంగీకరించేవారు లేదా వ్యతిరేకించేవారు చర్చల్లో అంగీకరించి పాల్గొనే సహచరుల నుంచి ఒక ప్రతినిధి బృందాన్ని ఏర్పాటు చేస్తున్నట్లుగా కూడా లేఖలో వివరించారు. అయితే ప్రస్తుతం తమతో అందుబాటులో ఉన్న పరిమిత కేడర్, కొంతమంది నాయకత్వ సహచరులు ఈ కొత్త విధానాన్ని పూర్తిగా ఏకీభవిస్తున్నట్లుగా కూడా చెప్పారు. మరి దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాల్లో పనిచేస్తున్న వాళ్ల సహచరులతో, జైల్లో ఉన్న సభ్యులతో సంప్రదించేందుకు నెల రోజులు గడువిస్తూ సీజ్ ఫైర్ చేయాలని కూడా విజ్ఞప్తి చేశారు. మరి ఈ విషయంపై ప్రభుత్వంతో వీడియో కాల్ ద్వారా వాళ్ళ అభిప్రాయాలను పంచుకునేందుకు కూడా మేం సిద్ధంగా ఉన్నట్లు ఆ పార్టీ స్పష్టం చేసింది. కాగా maoist పార్టీలో మారిన ఈ విధానం సంచలనం సృష్టిస్తోంది. maoist పార్టీ సుప్రీం లీడర్ అయిన బసవరాజు మృతి తర్వాత ఇటీవల కొత్త నాయకత్వంలో భాగంగా ఆయన స్థానంలో నియమించబడ్డారు తిప్పిరి తిరుపతి. ఆయన ఇప్పుడు ప్రధాన కార్యదర్శిగా ఎంచుకున్న నేపథ్యంలో ఈ లేఖ విడుదలవటం ఇప్పుడు మరింత సంచలనంగా మారింది. అంతేకాకుండా ఎన్నడూ లేని విధంగా maoist నేత ఆయన ఫోటోని కూడా ఆ పార్టీ లేఖని విడుదల చేయటం దేశంలో మావోయిస్టుల ప్రభావిత ప్రాంతాల్లో చర్చనీయాంశంగా మారింది. ఇక maoist పార్టీ కేంద్ర కమిటీ ప్రతినిధి అభయ్ పేరుతో వచ్చిన ఈ లేఖ మంగళవారం సామాజిక మాధ్యమాల్లో కూడా చక్కర్లు కొట్టింది. ఇక ప్రధాని, కేంద్ర హోంశాఖ మంత్రి, maoist ఉద్యమ ప్రభావిత రాష్ట్ర ముఖ్యమంత్రులు, హోంశాఖ మంత్రులు శాంతి చర్చల పట్ల అనుకూలమైన వైఖరిని అవలంబించిన తర్వాత అన్ని ప్రతిపక్ష పార్టీ నాయకులు, శాంతి కమిటీ సభ్యులు, వాళ్లతో పాటు జర్నలిస్టులు ప్రజల ముందు maoist పార్టీ తరపున మారిన వైఖరిని స్పష్టం చేస్తున్నట్లుగా కూడా లేఖలో పేర్కొన్నారు.
ఇక శాంతి చర్చలకు తాము సిద్ధమని కూడా చెప్పారు మావోయిస్టులు. ఇదే ప్రాతిపదికనపై మే పదిన maoist పార్టీ ప్రతినిధి అయిన అభయ్ పేరుతో పత్రికా లేఖ విడుదలైంది. అయితే ఈ లేఖ వచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వం ఈ విషయంలో స్పందించకపోగా గత ఏడాది జనవరి నుంచి వేలాది సంఖ్యలో జరుపుతున్న సైనిక దాడిని తీవ్రతరం చేస్తోంది. మరి దీనికి ఎటువంటి రిప్లై ఇవ్వలేదు. వేలాది మంది సాయుధ పోలీస్ బలగాల్ని మోహరించి చుట్టుముట్టి మావోయిస్టుల నిర్మూలన దాడి జరిపింది. మరి ఇందులో భాగంగానే ఈ ఏడాది మే ఇరవై ఒకటిన మ్యాడ్ ఏరియాలోని గుండెకోట సమీపంలో జరిగిన భీకర దాడిలో ధైర్యంగా ప్రతిఘటించి తమ పార్టీ ప్రధాన కార్యదర్శి నంబాల కేశారావు అలియాస్ బసవరాజుతో పాటు ఇరవై ఎనిమిది మంది కేంద్ర కమిటీ సభ్యులు, సహచరులు, వారి భద్రతా సిబ్బంది అమరులైనట్లుగా కూడా పేర్కొన్నారు. గతంలో జరిపిన శాంతి చర్చల ప్రక్రియను సగంలో వదిలేయకుండా అభయ్ ఆలోచనలకు అనుగుణంగా ఈ శాంతి చర్చల్ని ముందుకు తీసుకువెళ్లాలి అని నిర్ణయించుకున్నట్లుగా కూడా చెప్పారు. మరి ఇందుకోసమే ఈ పత్రికా ప్రకటన విడుదల చేస్తున్నట్లుగా కూడా వెల్లడించారు. తమ పార్టీ ప్రధాన కార్యదర్శి చొరవతోనే ప్రారంభమైన శాంతి చర్చల ప్రక్రియని ముందుకు తీసుకెళ్తున్నట్లుగా పేర్కొన్నారు. మరి దీనిపైన కేంద్రం ఎలా స్పందిస్తుంది? మావోయిస్టులు తిరిగి జనజీవన స్రవంతిలోకి వస్తారా లేదా అన్నది మాత్రం తెలియాల్సి ఉంది. మరి దీనిపైన కేంద్రం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో మాత్రం చూడాల్సిందే. మరి మరిన్ని అప్డేట్ల కోసం చూస్తూనే ఉండండి Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.